నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాసుల వారికి ఏ ఏ రకాల ఫలితాలు రాబోతున్నాయి, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఈ గ్రహాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా పాలిస్తున్నాయి, రవి ఎప్పటి వరకు పాలిస్తున్నాడు, ఏ రాశిలో ఉంటున్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, కుజుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బుధుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బృహస్పతి ఏ రాశిలో ఉన్నాడు, గురుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు, రాహుకేతులు సంచారం ఎలా ఉంటుంది, ఇట్లా గ్రహాల అనుకూలత ఆ రాశులను బట్టి ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ సంచారం వల్ల ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చర్చుకుంటున్నాం. అందులో భాగంగానే మరి మేషరాశిలో రవి సంచారం ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం ఏర్పడుతుంది. అందువల్ల రవి మేషంలో ఉండటం వల్ల మేషరాశ్యాధిపతి కుజుడు, కుజుడికి రవి మిత్రుడే కాబట్టి మేషరాశి వారికి రవి గ్రహం వల్ల కొంత అనుకూలతలు ఉన్నాయి. రవి వల్ల మనకేమొస్తూ ఉంటాయంటే ఆరోగ్యము మరియు విద్య, ఉద్యోగం సంబంధించి రవి గ్రహం కాబట్టి ఇక రవి అనుకూలత అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి రవి శత్రువు కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఉంటాయి. అదే రకంగా చంద్ర సంచారం ప్రతిరోజు నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క చంద్ర సంచారం ఆ నక్షత్ర అనుకూలతను బట్టి చంద్రుడు ఏ ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ ఫలం కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. అట్లాగే కుజ సంచారం జూన్ ఎనిమిది వరకు కూడా సింహంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ సింహంలోనే కుజుడు ఉన్నాడు. మరి సింహరాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజ సంచారం కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే బుధుడు ఎక్కడ ఉంటాడు అంటే ఏప్రిల్ మూడో తేదీ వరకు వక్రం ఉంది. తదుపరి మేషంలో సంచారం చేస్తున్నాడు బుధుడు. అందువల్ల బుధుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు.
తర్వాత గురుగ్రహం ఈ సంవత్సరం ఎక్కడ సంచారం చేస్తున్నాడంటే మే తొమ్మిది వరకు మిథునంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటాడు. మిథున రాశి వారికి బుధ అనుకూలత ఉంటుంది. తర్వాత బృహస్పతి ఈ రకంగా సంచారం చేస్తున్నారు. బృహస్పతి తర్వాత శుక్రగ్రహం, శుక్రుడు ఏప్రిల్ పది వరకు కుంభంలో ఉంటున్నాడు. తర్వాత వక్రం ఆఖరవుతోంది ఏప్రిల్ పదమూడున. తర్వాత మీనం సంచారం జరుగుతోంది. ఇట్లా మే ఇరవై ఒకటి వరకు కూడా మేష సంచారం అనేది జరుగుతుంది శుక్రుడికి. అందువల్ల కుంభ మీనాల్లో శుక్ర సంచారం వల్ల ఈ యొక్క శుక్రుడి వల్ల కలిగేది కలత్రము, ధనము, భోగ భాగేశ్వర్యాలు. కాబట్టి ఈ యొక్క కుంభ మీన రాశుల వారికి కొంత ధన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. తదుపరి శని సంచారం ఏప్రిల్ పదిహేడు వరకు మీనంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత వక్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి గతంలో కంటే కూడా ఈ శని భగవానుడి వల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మరి రాహు మే పదహారు నుంచి కూడా రాహు కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కేతు సంచారం వచ్చి సింహంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు అపసవ్య దశలో సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల జన్ సింహరాశి వారికి కేతు సంచారము, కుంభరాశి వారికి రాహు సంచారం జరుగుతుంది. ఈ రకంగా ఈ నవగ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహ స్థితిగతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఆ స్థాన స్థితిగతులను బట్టి మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ నెలలో ఏ అదృష్టాన్ని వింటామో, ఏ నెలలో ఏ దురదృష్టాన్ని వింటామో, ఏ నెలలో మంచిగా ఉంటామో, ఏ నెలలో వ్యాపారం బాగుంటుంది, ఏ నెలలో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందా, సంతానం కావాల్సిన వారికి సంతానం కలుగుతుందా అనే విషయాలు, అలాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతులను బట్టే ఉంటూ ఉంటాయి. అందువల్ల గ్రహానుకూలత ఉంటే ఖచ్చితంగా దైవ బలం మన వెంట ఉంటుంది. అందువల్ల నవగ్రహ స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. కన్యా రాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. మరి కన్యారాశ్యాధిపతి బుధుడు, బుధ సంచారం కొంత ప్రతికూలంగా ఉంది. ఈ బుధుడికి మిగతా గ్రహాలు కూడా కొంచెం ప్రతికూలంగా ఉండటం వల్ల కన్యారాశి వారికి ఈ నెలలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముందుగా ఆరోగ్య సమస్యలు ఆరోగ్య సమస్యలు వస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు వహించాలి. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహం అనుకూలతగా లేదు, ప్రతికూలతలే ఉంటాయి. సంబంధాలు వచ్చినప్పటికీ కూడా సరైన సంబంధం రాకపోవటము, సెట్ కాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఎదురు చూడవలసి వస్తుంది కొంతవరకు. అలాగే సంతానం లేని వారికి సంతాన సమస్యలు, సంతాన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే సంతానపరంగా చికాకులు వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి. అట్లాగే ఈ యొక్క విద్య పరంగా చూసుకున్నట్లయితే ఎంత చదివినప్పటికీ జ్ఞాపక శక్తి సరిగా లేకపోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో కూడా ప్రతికూలత మిగులుతుంది. అనుకూలత లేకపోవడం వల్ల ఈ యొక్క ఉద్యోగం సరిగా రాకపోవటం, ఉన్నత ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవటం, ఇబ్బందులు పడటము, ఉద్యోగం నుంచి తొలగించబడటం, ఇట్లాంటి ఇబ్బందులు చూడవలసి వస్తుంది. ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ప్రమోషన్ వస్తుంది అనుకునే వారికి ప్రమోషన్ రాకపోవడమే జరుగుతుంది. కొంచెం జాగ్రత్త వహించాలి. గట్టి ప్రయత్నం చేస్తే దైవ బలం వల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి స్టాక్స్ పెరిగే అవకాశం తక్కువగా ఉంది. పెట్టిన స్టాక్స్కి యొక్క ఇబ్బందులు పడటం వల్ల స్టాక్స్ వల్ల లాస్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టిన పెట్టుబడి సరిగ్గా రాకపోవటము, ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుంది. అలాగే రుణ బాధల నుంచి కూడా విముక్తి చెందే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. రావాల్సిన రుణాలు సరిగ్గా చేతికి రావు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ యొక్క కన్యారాశి పరంగా చూసుకున్నట్లయితే రాశ్యాధిపతి బుధుడు ప్రతికూలంగా ఉండటము, మిగతా గ్రహాలు కూడా ఈ రాశికి ప్రతికూలంగా ఉండటం వల్ల ఏ ప్రయత్నం, వ్యవసాయదారులకు వ్యవసాయంలో ప్రతికూలత ఉంది, అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో ప్రతికూలత ఉంది. ప్రతి విషయంలో కూడా చాలా చాలా ఇబ్బందులు అనేవి ఈ రాశి వారికి ఉన్నాయి. అందువల్ల వీరు కొంచెం జాగ్రత్త అయితే ఖచ్చితంగా వహించాలి. రుణ బాధలు, రుణ విముక్తి చెందడం కోసం ఆ యొక్క రుణ విమోచన అంగారగ్రహ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండాలి. అట్లాగే ఈ రాశ్యాధిపతి బుధుడు అవటం వల్ల వీళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ చేయడము, అలాగే విష్ణు సూక్తాన్ని ప్రతి నిత్యము వినడం ద్వారా సమస్యలు నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఈ రాశి వారికి అనుకూలత కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆచి తూచి జాగ్రత్తగా అడుగు వేయటము, మాట పట్టింపులు, మనస్పర్ధలు రావటం ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు వహించండి. యొక్క విష్ణు సూక్తాన్ని పారాయణ చేస్తూ సుఖ సంతోషంగా ఉంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.